హలో అండి, ఈనాటి కథలకి స్వాగతం. నేను మీ సీతామహాలక్ష్మి. ఈరోజు మనం నాకు రెండు నీకొకటి అనే chandamama కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక మొగుడు పెళ్ళాల జంట ఉండేది. వాళ్ళు అమిత పిసినిగొట్టులు. తాము తినేవాళ్ళు కారు, ఒకరికి పెట్టేవాళ్ళు కారు. ఇదిలా ఉండగా ఒక రోజున సంక్రాంతి పండగ వచ్చింది. ఊళ్ళో వాళ్ళంతా పిండి వంటలు అవి చేసుకుంటున్నారు. మన మొగుడు పెళ్ళాలు జన్మలో ఎన్నడూ పండగలు చేసుకుని ఎరగరు. మనకేం పిల్ల పీచ, పెద్దవాళ్ళకి పండగలేమిటి అనుకుని సరిపెట్టుకునేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం అందరూ చేసుకుంటుంటే ఆ వంటకాల ఘుమఘుమలకు వాళ్ళిద్దరికీ కూడా ఏదైనా తిని తీరాలని బుద్ధి పుట్టింది. ఏం చేసుకు తిందామా అని ఆలోచించుకున్నారు. అరిసెలు, సున్నుండలు, సకినాలు, జంతికలు, పప్పు చెక్కలు, చక్రాలు మొదలైన వంటకాలన్నీ ఆలోచించారు. అయితే అవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్న పిండి వంటలని అంత ఖర్చు తాము పెట్టలేమని అనుకున్నారు. మరి ఇంకేం చేద్దామా అని ఆలోచించగా మినపట్లు చేసుకుందాం, చౌకలో అయిపోతుంది అనిపించింది ఇద్దరికి. సరేనని మొగుడు బజారుకెళ్ళి అరగిద్దడి మినుములు పట్టుకొచ్చాడు. దానికి మరొక అరగిద్దడి బియ్యం చేర్చి రుబ్బి పెళ్ళాం అట్లు పోయటానికి కూర్చుంది. రుబ్బితే ఎంతో పిండి కాలేదు. పెద్ద అట్లు వేస్తే రెండే అవుతాయి, నాలుగు వెయ్యాలంటే మరీ చిన్నవవుతాయి. అందుకని పెళ్ళాం ఒక మాదిరి అట్లు మూడింటిని వేసింది. ఇద్దరికీ చెరొకటి పోగా మిగిలినది మొగుడు చూడకుండా తానే తినేద్దామనుకుంది. కానీ మొగుడు పెనం చుయ్యమనగానే వంటింటోకొచ్చి కూర్చున్నాడు. మూడు అట్లు వేశావు, ఇద్దరం ఎట్లా పంచుకుంటాం అని అడిగాడు మొగుడు. ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు అంటూ పెళ్ళాం తనకు రెండు వచ్చేటట్టుగా పంచి చూపింది. అదెట్లా కుదురుతుంది, నేను మొగుణ్ణి కనుక ముందట్టు నాకు వెయ్యి, రెండో అట్టు నువ్వు తీసుకో, మూడో అట్టు మళ్ళీ నా వంతు వస్తుంది అన్నాడు మొగుడు. అదే మాట, న్యాయం ఉండాలి.
పిండంతా చేతులు పడేట్టు రుబ్బిందెవరు? పొయ్యి రాజేసిందెవరు? పెనం కాల్చిందెవరు? అట్లు కాల్చిందెవరు? అందుకని ముందట్టు మూడో అట్టు నాకే కావాలి అన్నది పెళ్ళాం. నీ మొహంలాగుంది, నేను అసలు కాలు గిద్దెడే మినుములు తెస్తే నువ్వేం చేసేదానివి? డబ్బు పోసి అరగిద్దెడు తెచ్చినందుకు నాకు రెండు రావాలి అన్నాడు మొగుడు. ఈ విధంగా కొంతసేపు మొగుడు పెళ్ళాలు ఘర్షణ పడ్డ తర్వాత పెళ్ళాం ఒక ఉపాయం చెప్పింది. మనమిద్దరము కదలకుండా మెదలకుండా పడుకుందాం. ఎవరు ముందర కదులుతారో, ఎవరు ముందర మెదులుతారో, ఎవరు ముందు చప్పుడు చేస్తారో వారికి ఒక అట్టు, రెండో వారికి రెండట్లును అన్నది. సరేనని ఇద్దరూ కదలకుండా మెదలకుండా పడుకున్నారు. ఊపిరి విడిచిన చప్పుడు కూడా చేయకుండా పడుకున్నారు. కళ్ళు తెరుచుకునే ఉన్నారు కానీ కంటిపాపలు ఆడటం లేదు. ఇట్లా ఉండగా పొరుగింటి పుల్లమ్మ పిండి జల్లెడ కోసం వచ్చి ఇంటావిడ్ని పిలిచింది. బదుల్లేదు. తలుపులు బార్లాగా తెరిచి ఉన్నాయి. కానీ ఎక్కడా మనిషి అలికిడి లేదు. వంటింటో అట్లు కనిపించాయి. ఇంకా లోపలికి వచ్చేసరికి మొగుడు పెళ్ళాలిద్దరూ నిలువుగుడ్లు పడి నీలుక్కుపోయి కనిపించారు. పుల్లమ్మ వాళ్ళని కేకలు పెట్టింది. జవాబు లేదు. అట్లు వేసుకుని తిందామనుకుని అంతలోనే చచ్చారనుకుని పరిగెత్తుకుపోయి నలుగురిని పిలిచింది. అంతా వచ్చి మొగుడు పెళ్ళాలిద్దరూ చచ్చారని తేల్చుకున్నారు. ఇల్లంతా గాలించి గాలించి మొగుడు పెళ్ళాలు దాచుకున్న డబ్బు తీసి దహనానికి ప్రయత్నాలు చేశారు. బ్రాహ్మడు వచ్చి మంత్రాలు చదివాడు. ఇద్దరికీ స్నానాలు చేయించారు. పాడె కట్టారు. ఇద్దరినీ దాని మీద కట్టి శ్మశానానికి తీసుకుపోయారు. కట్టెల మీద పెట్టారు. నిప్పు అంటించారు. ఎంత జరుగుతున్నా ఆ ఇద్దరిలో చలనం లేదు. ఒక్కరూ కదల్లేదు. శవం వెంట ముగ్గురు మాత్రమే శ్మశానం లోపలికి వచ్చారు. శవం పూర్తిగా కాలిందాకా ఉండి ఇంటికి పోదామని వాళ్ళు వచ్చిన దగ్గరే ఉండిపోయినారు. మంటలు అంతకంతకీ దగ్గరికి రాసాగాయి. పెళ్ళాం చివాలున లేచి కూర్చుంది. ఇది చూస్తున్న మొగుడు కూడా చివాలున లేచి కూర్చుని, నువ్వే ముందు లేచావు, నేను రెండు తింటా, నువ్వు ఒకటే తిను అని కేక పెట్టాడు. అప్పటికే మసక చీకటి పడింది. మొగుడు పెళ్ళాలు చితి మీద లేచి కూర్చుని మాట్లాడుకోవడం కూడా వచ్చిన వాళ్ళు చూసి జడుసుకున్నారు. వాళ్ళిద్దరూ చచ్చి బ్రహ్మరాక్షసులైనారని, తమను తినటానికే నాకు రెండు నీకొకటి అని వంతులు వేసుకుంటున్నారని అర్థం చేసుకుని వారు పిక్కబలం కొద్దీ పారిపోయినారు. మొగుడు పెళ్ళాలిద్దరూ ఊళ్ళోకి పోదామని బయలుదేరారు. వాళ్ళు ఊరు బయట చెరువు దగ్గరికి వచ్చేసరికి చాకలి వాళ్ళు వీళ్ళిద్దరినీ చూసి చచ్చి దెయ్యాలై వస్తున్నారనుకుని గుడ్డలు వదిలిపెట్టి పారిపోయారు. పాపం అక్కడ దాకా వచ్చిన తర్వాత ఈ మొగుడు పెళ్ళాలకు ఊళ్ళోకి పోవటానికి భయం వేసింది. ఊరి వాళ్ళంతా దెయ్యాలనుకుని చంపుతారేమోనని. ఇంకా ఊళ్ళో వాళ్ళు దెయ్యాలు వచ్చి ఊరి మీద పడతాయేమోనని హడిలిపోతున్నారు. పైగా వాళ్లకు తెల్లవారితే కట్టుకోవడానికి బట్టలు లేవు. ఎందుకంటే ఊరి వాళ్ళ బట్టలన్నీ చెరువు దగ్గరే దిగబడిపోయినాయి. అయితే ఆ ఊరి కరణం మంచి యుక్తి కలవాడు. చల్లగా సాయిబును పిలిచి, అరే సాయిబు సాయిబు, నీకు దెయ్యాలంటే భయం లేదు కదా అని అడిగాడు. ఓ, నాకు ఏమీ భయం లేదు అన్నాడు సాయిబు. అయితే చెరువు దగ్గరికి పోయి నా గుడ్డలు తెచ్చిపెడతావా అని అడిగాడు కరణం. అది ఎంత పని, ఇప్పుడే చిటికెలో తెస్తాం అంటూ సాయిబు గుర్రాన్ని వేసుకుని బయలుదేరాడు. సాయిబు చాకిరేవు చేరుకుని గుర్రాన్ని అక్కడ గాడిదను కట్టే మేకు కట్టివేసి చాకిబండల దగ్గరకు పోబోయాడు. సాయిబు గుర్రం ఎక్కి రావటం మొగుడు పెళ్ళాలు చాకలిబాన చాటున కూచుని చూస్తున్నారు. సాయిబు దగ్గరికి రాగానే గయ్యమంటూ బాణచాటు నుంచి ఒక్కసారిగా లేచారు. ఇంకేం, సాయిబుకు గుండె పగిలిపోయింది. అరే సైతాన్ సంపేస్తుంది, కాపాడండి అని ఒక్క దూకున గుర్రం మీదకి పోయి పడ్డాడు. గుర్రం కూడా బెదిరిపోయి మేకు పెళ్ళగించుకుని ఒక్క దూకు దూకింది. ఆ దూకుకు తాడును కట్టి ఉన్న మేకు వచ్చి సాయిబు వీపు మీద కొట్టుకోసాగింది. సాయిబు దెయ్యాలే కొట్టుతున్నావనుకుని, అరే దెయ్యంగార్లు, మీకి సలాం చేస్తాం, మాకి వదిలిపెట్టండి అంటూ తిరిగి చూడకుండా గుర్రాన్ని ఇంకా పరిగెత్తించాడు. పాపం సాయిబు వచ్చి ఊళ్ళో పడిందాకా ఆ మేకు దెబ్బలు తగులుతూనే ఉన్నవి. ఊళ్ళో వాళ్ళకి అంత భయంలోనూ సాయిబును చూసేసరికి తగని నవ్వు వచ్చింది.
చూసారా, నిజానికి దెయ్యం అనేది లేనే లేదు. అయినా ఊళ్ళో వాళ్ళంతా ఊరకనే భయపడ్డారు. ఇక మన మొగుడు పెళ్ళాలు అర్ధరాత్రికి ఇంటికి చేరుకున్నారు. కానీ అక్కడ ఇంట్లో ఏమీ లేవు. వాళ్ళు వేసుకున్న అట్లు కాదు కదా, ఇంట్లో సామాన్లు కూడా ఏమీ మిగల్లేదు. ఊళ్ళో వాళ్ళు తలా ఒకటి చేతపుచ్చుకుని చక్కా పోయారు. ఆ పీనాసి వాళ్ళకి తగిన శాస్తి జరిగింది అని ఊరి వాళ్ళంతా అనుకున్నారు. ఇక వాళ్ళు ఆ ఊరిలో ఉండలేక ఓ రాత్రి వేళ ఆ ఊరు వదిలి మరో కొత్త ఊరు చేరి అక్కడ కొత్త జీవితం మొదలుపెట్టారు. ఆనాటి నుంచి వాళ్ళు బుద్ధి తెచ్చుకుని ఏది ఉన్నా చెరిసమంగా పంచుకుని తినటం మొదలుపెట్టారు. 3 అట్లు ఉంటే 1.5 1.5 అట్లు పంచుకు తినచ్చు కదా ఆ మొగుడు పెళ్ళాలు. లేదా వాళ్ళిద్దరూ భార్యాభర్తలే కదా, ఒకరు ఒకటి ఎక్కువ తింటే ఏమైంది? ఆ భార్యకు కానీ భర్తకు కానీ ఈ మాత్రం బుద్ధి లేకుండా పోయింది. ఒక అట్టు కోసం కక్కుర్తి పడి ఉన్న ఊరే వదిలిపెట్టి వెళ్ళాల్సి వచ్చింది. చూసారా పిరికితనం ఎంత భయంకరమైనదో. అవసరమైనప్పుడు ఖర్చు పెట్టాలి. అలాగే ఉన్నదానిలో కొంత పొదుపు చేసుకుని బతకాలి. ఇదే జీవితం అంటే. అతి పిసినారితనం, అతి దుబారాతనం రెండూ భయంకరమైనవే. ఇదండి నాకు రెండు నీకొకటి కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.